విషయం వచ్చేసి ఒక తాబేలు, ఆలివ్ రిడ్లీ అనేటువంటి ఒక తాబేలు ఒడిస్సాలో బయలుదేరి మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించి మహారాష్ట్ర చేరుకుంది. అంటే మీరు ఇదంతా మీరు అనుకోవచ్చు, మీరు డౌట్ రావచ్చు, ఇదంతా ఎట్లా లెక్క ఎట్లా తెలుసు అని. అంటే రెండు వేల ఒకటో సంవత్సరంలో కొందరు సీ వాళ్ళు, సీ రీసెర్చ్ వాళ్ళు ఒక రిడ్లీ తాబేలును పట్టుకొని దానికి ఒక ట్యాగ్ తగిలిచ్చారు. ట్యాగ్ నెంబర్ వచ్చేసి zero three two triple three double three అని ఒక ట్యాగ్ తగిలిచ్చి దాన్ని వదిలేశారు. రెండు వేల ఒకటిలో వదిలేస్తే అది అరేబియా సముద్రంలో నుంచి ప్రయాణిస్తూ శ్రీలంక, తమిళనాడు, కేరళ బార్డర్లకు గుండా ప్రయాణం చేసి మహారాష్ట్రకు చేరుకుంది. దీని అంతటికీ దానికి పట్టిన కాలం నాలుగు సంవత్సరాలు. అంటే ఒక తాబేలు నాలుగు సంవత్సరాల కాలంలో మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసింది.
The turtle crossed two ocean basins and reached the coast in Maharashtra.
అది స్టేబుల్గా ఎక్కడ ఉండలేదు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మనిషి కూడా అలాగే వలసజీవి. మనిషి కూడా ఎప్పుడూ ఒక దగ్గర స్థిరంగా ఉండలేదు. మనిషి పరిణామ క్రమంలో మానవ మానవ జీవితంలో చాలా ఒడిదుడుకులను ఎదుర్కొని ఎన్నో ప్రదేశాలకు వలస పోవాల్సి వచ్చింది. పూర్వకాలంలో అంటే వేల సంవత్సరాల క్రితము వేల సంవత్సరాల క్రితము మనిషి వేల కాదు లక్షల సంవత్సరాల క్రితం మనిషి జీవితంలో కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా ఏర్పడ్డాయి. అవి ఏంటంటే కొన్నిసార్లు నీటి కొరత ఏర్పడము, నీటి కోసము దేశ వివిధ వివిధ ప్రాంతాలకు ప్రయాణించేవాడు మనిషి అప్పట్లోనే, పూర్వకాలమే. నీటి కోసము, నిప్పు కోసము, ఎన్నో వసతుల కోసము మనిషి అప్పట్లోనే వలస విధానాన్ని అనుసరించ అనుసరించిండు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. మనిషి ఏ విధంగా అయితే వలస విధానాన్ని అంటే అన్ని జంతువులు కూడా ఆ విధంగానే వలస విధానాన్ని అవలంబిస్తాయనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఒక తాబేలు మామూలుగా దాని వేగం మనం వేగం కొలిచేటప్పుడు చాలా మెల్లగా బయలుదేరుతుందని అనుకుంటాము. అలాంటి తాబేలు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసింది. అలాగే మనిషి కూడా వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి అతని గమ్యస్థానం, అతనికి కావలసిన ప్రదేశాన్ని ఎన్నుకునేవాడు. ఎందుకు ఇంతెందుకు ఇంత డెవలప్ అయినా సరే మనిషి ఇప్పటికీ కూడా వలసలను ఆపివేయడం లేదు. అంటే ఇప్పుడు కూడా ఎంతోమంది ఆస్ట్రేలియా, అమెరికా, జర్మనీ ఎన్నో దేశాలకు వలసలు పోతున్నారు మన దేశం నుంచి. అలాగే పూర్వకాలంలో కూడా మనుషులు ఎప్పుడు వలసలు చేసేవాళ్ళు. ఒక దేశం ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళేవాళ్ళు. జీవనభృతి కోసమే, జీవన విధానం, జీవనం మంచి జీవనం కోసము ప్రయాణాలు చేసినట్లు మనకు అర్థమవుతుంది. అంటే ఒక తాబేలు మనిషి యొక్క జీవన శైలిని తెలియజేయడానికి ఇంతగా ఉపయోగపడుతున్నందుకు సైంటిస్టులు ఎంతో సంతోషిస్తున్నారు. ఈ విషయం మీకు చెప్పాలని ఈ వీడియో చేశాను. ధన్యవాదాలు.